విజయనగరం జిల్లా విజయనగరం టౌన్ 34వ కార్పొరేటర్ బాలి పైడ్రాజు ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం 5 గంటలకు ఇంద్రనగర్ మహాసిద్ధం సభలో రేపు రానున్న ఎన్నికల్లో భాగంగా ఈ సభకి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్ర స్వామి హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలో వచ్చిన తర్వాత విజయనగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దాను, మంచినీటి కొరతని తీర్చిదిద్దాము. రాబోయే ఎలక్షన్లో మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తున్నాం. మీకు ఇచ్చే రెండు ఓట్లు ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ని ఓటు వేసి గెలిపిస్తారని కోరుచున్నాను. ఈ కార్యక్రమంలో మేయర్ విజయలక్ష్మి, బాల బ్రహ్మారెడ్డి, బాలి ప్రతాప్ మరియు వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచినీటి సమస్య ఉందా? అది చెప్పాలి. అంటే మీరు మర్చిపోయి ఉన్నారు. ఎప్పుడు కుళాయిలు వస్తాయా, ఎప్పుడు కుళాయిలు వస్తాయని సినిమాలకు కూడా వెళ్ళని రోజులు ఉండేవి. సినిమాలు కూడా మేము చెబుతూ మేము గెలిచినప్పటికీ ఈ విజయనగరం మంచినీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నదా లేదా? మహిళలు చెప్పాలి. 5 రోజులు 6 రోజులకి కుళాయిలు ఇచ్చేవారా లేదా? ఇప్పుడు ఏదైనా సమస్య ఉందా? ఎండాకాలంలో కూడా మంచినీటి సమస్య లేకుండా చేసామా లేదా? లేదు, మీకు ఇంకా సమస్య ఉందా మంచినీటి సమస్య చెప్పండి. అంటే జరిగిన విషయం చెప్పినప్పుడు అది వాస్తవమా అవాస్తవం అనేది చెప్పాలి. ఇంకా ఇక్కడ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 34వ డివిజను నాయకులు, పార్టీ మహిళా నాయకులు, యువజన నాయకులు, ఈ ప్రాంత పెద్దలు అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఎన్నికలు వచ్చే ఓట్లు అడగడానికి వచ్చాం. మేమే కాదు, అన్ని రాజకీయ పార్టీలు వస్తారు. అందరూ ఓట్లు అడుగుతుంటారు. ఓటు వేసేటప్పుడు ఆలోచన చేసి ఓటేయమని కోరడానికి వచ్చాం మేము. ఎవరు ఓటేసినా నాయకులు మళ్ళీ మనకు కనిపిస్తారు. ఓటేసిన తర్వాత గెలిచిన వారి దగ్గరికి మనం వెళ్తానికి అవకాశం ఉంటుందా?